భారత్ చేతిలో చిత్తుగా ఓడిన పాకిస్తాన్. పాకిస్తాన్ వాళ్ళు ముందే మన టీంతో మ్యాచ్ ఎందుకు వద్దన్నారో ఇప్పుడే అర్థమైంది. ఫిఫ్టీన్త్ కొలంబోలో ప్రేమ్దాస్ స్టేడియంలో జరిగిన ఈ హై వోల్టేజ్ మ్యాచ్ లో ముందుగా టాస్ గెలిచిన పాకిస్తాన్ బౌలింగ్ ని ఎంచుకుంది. దీంతో బ్యాటింగ్ దిగిన ఇండియన్ బ్యాటర్స్ లో ఇషాన్ కిషన్ నలభై బంతుల్లో పది ఫోర్లు మూడు సిక్స్లతో డెబ్బై ఏడు చేసి మన ఇండియన్ టీమ్ కి అదిరిపోయే ఓపెనింగ్ స్కోర్ ఇచ్చాడు. తిలక్ వర్మ ఇరవై నాలుగు బంతుల్లో రెండు ఫోర్లు ఒక సిక్స్ తో ఇరవై ఐదు, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఇరవై తొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లతో ముప్పై రెండు, శివం దూబే పదిహేడు బంతుల్లో మూడు ఫోర్లు ఒక సిక్స్ తో ఇరవై ఏడు, రింకు సింగ్ నాలుగు బంతుల్లో ఒక ఫోరు ఒక సిక్స్ తో పదకొండు చేసి not out గా నిలిచాడు. దీంతో టీమిండియా టోటల్ గా ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకి నూట డెబ్బై ఐదు స్కోర్ నే సాధించింది. పాకిస్తాన్ టీం బౌలర్స్ సల్మాన్ అలీ ఒకటి, షాహీన్ షా ఒకటి, సాయిబ్ ఆయిబ్ మూడు, ఉస్మాన్ తారిక్ ఒక వికెట్ తీసి మన భారత్ బ్యాటర్స్ ని కట్టడి చేశారు. నూట డెబ్బై ఆరు పరుగుల టార్గెట్ తో గ్రౌండ్ లోకి దిగిన పాకిస్తాన్ బ్యాటర్స్ లో సైమ్ ఆయిబ్ రెండు బంతుల్లో ఒక సిక్స్ తో ఆరు, సల్మాన్ అలీ నాలుగు బంతుల్లో ఒక ఫోర్ తో నాలుగు, బాబర్ ఆజం ఏడు బంతుల్లో ఐదు, ఉస్మాన్ ముప్పై నాలుగు బంతుల్లో ఆరు ఫోర్లు ఒక సిక్స్ తో నలభై నాలుగు, షాదాబ్ ఖాన్ పదిహేను బంతుల్లో ఒక ఫోర్ తో పద్నాలుగు, మహ్మద్ ఐదు బంతుల్లో ఒక ఫోర్ తో నాలుగు, షహీం పద్నాలుగు బంతుల్లో ఒక ఫోర్ తో పది, షాహాన్ ఆఫ్రిది పంతొమ్మిది బంతుల్లో రెండు ఫోర్లు ఒక సిక్స్ తో ఇరవై రెండు చేశారు. దీంతో పాకిస్తాన్ టీం టోటల్ గా పద్దెనిమిది ఓవర్లలో కేవలం నూట పద్నాలుగుకే ఆల్అౌట్ అయింది. మన ఇండియన్ బౌలర్స్ లో హార్దిక్ పాండ్యా రెండు, జస్ప్రీత్ బుమ్రా రెండు, అక్షర్ పటేల్ రెండు, వరుణ్ చక్రవర్తి రెండు, కుల్దీప్ యాదవ్, తిలక్ వర్మ చెరొక వికెట్స్ తీసి పాకిస్తాన్ బ్యాటర్స్ ను ముప్పతిప్పలు పెట్టారు. దీంతో మన ఇండియన్ టీం పాకిస్తాన్ టీంపై అరవై ఒక్క పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఇది కేవలం ఒక టీం గెలుపు మాత్రమే కాదు, కోట్లాది భారతీయుల నమ్మకానికి దక్కిన ఒక విజయం. India Pakistan high volt match records. డెబ్బై ఏడు రన్స్ చేసి Ishan Kishan T twenty world cup హిస్టరీలోనే అత్యధిక స్కోర్ చేసిన వన్ ఆఫ్ the opener గా రికార్డ్ క్రియేట్ చేశాడు. హార్దిక్ పాండ్యా పాకిస్తాన్ టీంపై టీ ట్వంటీలో five hundred plus runs, twenty plus wickets తీసిన ఫస్ట్ ఆల్రౌండర్ గా రికార్డ్ క్రియేట్ చేశాడు. టీ ట్వంటీ ఫార్మాట్స్ లో పాకిస్తాన్ టీంపై ఎక్కువసార్లు గెలిచిన టీమ్ గా ఇండియన్ టీం రికార్డ్ క్రియేట్ చేసి తన సత్తా చాటుకుంది. ఎనిమిది ఒకటి తేడాతో పాకిస్తాన్ టీంపై మంద ఎప్పటికీ పై చేయని మరోసారి ప్రూవ్ అయింది. మళ్లీ మన ఇండియన్స్ తో పోటీ పడాలంటే భయం పుట్టేలా ఈ గెలుపు ఎప్పటికీ పాకిస్తాన్ కి గుర్తుంటుంది. క్రికెట్ గురించి మరిన్ని అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.